ఈరోజు మనం చేసుకునే స్పెషల్ వచ్చి రైసు చపాతీ అన్నింటిలోకి సూట్ అయ్యే cabbage fry. స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత తాలింపు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి చీలికలు, 1 కప్పు ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పసుపు వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న అరకిలో క్యాబేజీ వేసుకుని క్యాబేజీని ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మరోసారి మూత పెట్టి 4 నుంచి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత 1.5 టీ స్పూన్ కారం వేసుకుని కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే cabbage fry రెడీ. లేట్ ఎందుకండి మరి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే cabbage fry మీరు కూడా ట్రై చేయండి. ఫుల్ వీడియో కావాలంటే ఛానల్లో ఉంది, వాచ్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇవాళకి ఉంటా మరి.